హోంగార్డుల సమస్యలు పాపం వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. త్వరలో హోంగార్డు పోస్టుల భర్తీ డీజీపీ టీజీ త్వరలోనే హోంగార్డుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రా రానుందని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. క్రిమినల్ రియాజ్ ను పట్టుకునే క్రమంలో గాయపడిన సయ్యద్ ఆసిఫ్ ను ఆయన పరామర్శించారు. యాభై వేల రివార్డు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఆసిఫ్ వల్లే రియాజ్ ను పట్టుకున్నట్లు వెల్లడించారు. ఆసిఫ్ కు హోంగార్డు ఉద్యోగం కల్పించేలా కృషి చేస్తామని పేర్కొన్నారంటే మనం చూస్తా ఉన్నాం. హోంగార్డుల పాత్ర చాలా గొప్పగా ఉంటది. వాళ్ళ పోలీసులకు సహాయ సహాయకులుగా చాలా కూడా వాళ్ళు పోరాటం చేసిరు. చూడు, ఆసిఫ్ రియాజ్ను పట్టుకోవడానికి ప్రధాన పాత్రధారి ఆసిఫ్, ఆయన వల్లే పట్టుకున్నాడు. హోంగార్డుల పనితీరు అట్లా ఉంటది. అదేవిధంగా చూస్తే స్వరాష్ట్రానికి బదిలీ చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్కి హోంగార్డుల విజ్ఞప్తి. తెలంగాణలో ఉద్యోగం, ఏపీలో కుటుంబం, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న హోంగార్డులు ఇట్లా బండి సంజయ్ని కలిసారు. హోంగార్డుల పట్ల వివక్ష వద్దు, తమ గోడు వినేవారు లేక హోంగార్డులు తీవ్ర ఆవేదన, జీతాల నుంచి సంక్షేమం వరకు అన్నింట వివక్ష. ఓ మా గోడు వినేదెవరు? సేవలు అమోఘం, సమస్యలు తీరవు. హోంగార్డుల స్థానిక రాష్ట్ర బదిలీ ఎప్పుడు? ఏళ్ల తరబడి మొర, వినతి పత్రాల సమర్పణ. కలవని నేత లేడు, ఇవ్వని వినతి పత్రం లేదు. చిన్న సమస్య నాయకుడు పట్టింపే లేకపాయే. రెంటికి చెడ్డ రేవెళ్ళ ఇరు రాష్ట్రాల హోంగార్డులు అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ హోంగార్డులు ఒక హోంగార్డు బ్రదర్స్ వాళ్ళు నాకు ఇవి పంపిరు, అన్నా మా సమస్య ఇట్లా ఉన్నదే, జర మీ Y5 Media ద్వారా చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మన వాట్సాప్ లో పంపిరు వాళ్ళ సమస్య మీద మాట్లాడాలని చెప్పి. వాళ్ళు కూడా టైం తీసుకొని అన్న పది ఇరవై మంది మేము కూడా వస్తాం, జర మా సమస్య తీరాలే. మేము ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబుని కలిసినాం, రేవంత్ రెడ్డిని కలిసినాం. తెలంగాణలో ఉన్న ఆంధ్ర హోంగార్డులను సొంత రాష్ట్రానికి బదిలీ చేయాలని ఉప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు వినతి పత్రం సమర్పించిన సంఘం నాయకులు ఆంధ్ర తెలంగాణ సీఎంలు ఈ విషయంపై చర్చించి తెలంగాణలో ఉన్న హోంగార్డులను ఆంధ్రాకు, ఆంధ్రాలో ఉన్న హోంగార్డులను తెలంగాణకు వెంటనే బదిలీ చేసి వీరి భవిష్యత్తుకు మంచి బాటలు వేయాలని చెప్పి వార్త అనమాట. ఇక్కడ చూస్తే వాస్తవం కూడా ఇక్కడ చంద్రబాబు, రేవంత్ రెడ్డి మీ ఇద్దరు గురు శిష్యులు కాబట్టి మీరు ఏమంటే ఏమైనా సమస్యలు ఉన్నా కానీ, హోంగార్డుల సమస్యలు కానీ, ఇంకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇంకా సమస్యలు ఏమన్నా ఉంటే మీరు కూర్చొని కూర్చొని మాట్లాడుకొని దాన్ని క్లియర్ చేస్తే బాగుంటుంది. వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ పిల్లలు స్థానికత పోతా ఉంది వాళ్ళ పిల్లలకు. మళ్ళీ ఏమన్నా రోడ్డు మీదకి వచ్చి ఉద్యోగం ధర్నా చేస్తా అంటే ఎక్కడ మా ఉద్యోగాలు వీళ్ళు తీసేస్తారు అని చెప్పి తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి ఉద్యోగాలు వాళ్ళవి. ఉద్యోగ భద్రత లేదు వాళ్ళకు, ఎక్కడ తీసేస్తారని చెప్పి భయంతో పాపం వాళ్ళు ఎక్కడికక్కడే ఉండి జాబులు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ సమస్యను తీర్చాలి. హోంగార్డులు చాలా కష్టపడతారు. గతంలో చూసుకుంటే ఏం ఎన్ని సేవలండి. ఆఖరికి హోంగార్డు ఎట్లా ఉపయోగించుకున్నారు తెలుసు కదా. బట్టలు ఉతకడానికి ఉపయోగించుకురు, కూరగాయలు తీసుకోవడానికి ఉపయోగించుకురు, ఒక డ్రైవర్ లాగా ఉపయోగించుకురు, ఒక పని మనిషిలా ఉపయోగించుకురు. సరే ఇప్పుడంటే కొంచెం ఆ సిస్టమ్ మారింది, సోషల్ మీడియా వచ్చింది, ఇప్పుడు లేదు. కానీ అక్కడక్కడ కొంతమంది ఉన్నారు ఇప్పుడు అట్లా కూడా ఒక పని మనిషిలో చూస్తారు. లేదు వాళ్ళు వాళ్ళు పోలీసే అండి. హోంగార్డ్ అంటే ఆయనకు పోలీసే.
సో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి Y5 Media ద్వారా కోరడం జరుగుతుంది. హోంగార్డులు మేము ఖచ్చితంగా మీ తరపున ఉంటాం, మీ తరపున మేము ప్రశ్నిస్తాం. మీరు ఏదైనా సమస్య ఉంటే మన Y5 Media ఛానల్కి రండి, ఖచ్చితంగా కొట్లాడదాం. దానికి సంబంధించి భట్టి విక్రమార్క పోదామా, లేకపోతే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోవడమా, అక్కడ నారా చంద్రబాబు నాయుడు కలవడమా, లేకపోతే పవన్ కళ్యాణ్ కలవడమా, ఎవరినో ఒకరిని కలిసి సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.